కపిలేశ్వర బ్రాహ్మణ తర్పణ పురోహిత సేవా సంఘం గౌరవ సలహాదారు రాజేష్ ఆధ్వర్యంలో మహాలయ అమావాస్య సందర్భంగా కపిలతీర్థం ప్రాంగణంలో పితృతర్పణాది పిండ ప్రధాన కార్యక్రమాలు నిర్వహించడానికి టీటీడీ మరియు ఫారెస్ట్ అధికారులు అనుమతిచ్చారు. ఈ సందర్భంగా తిరుపతిలోని కపిలేశ్వర బ్రాహ్మణ తర్పణ పురోహిత సేవా సంఘం సభ్యులు మరియు ఇతర బ్రాహ్మణులు ఈ కార్యక్రమాల్లో పాల్గొని ప్రజల పితృదేవతలకు పిండ ప్రదానం, తర్పణం వంటి కార్యక్రమాలు నిర్వహించడానికి అందుబాటులో ఉంటారు. ఈ అవకాశాన్ని తిరుపతి ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో గౌరవ సలహాదారు సంస్కార్ రాజేష్, అధ్యక్షులు అన్నదానం అనిల్ కుమార్, ప్రధాన కార్యదర్శి పారా విజయ్ కుమార్, కోడూరు గౌతమ్ శర్మ, చింతలపూడి సాయికృష్ణ శర్మ, రామకృష్ణ, రవికుమార్ మరియు ఇతర సభ్యులు పాల్గొన్నారు.
మీ తాతల అవ్వలు కూడా దండం పెట్టుకోండి.
చూస్తూ ఉన్నాం. ఈ యొక్క ప్రాంతంలోనే పెద్ద ఎత్తున భక్తులు తరలి రావడంతో ప్రజలందరూ తమ పూజలు పితృదేవతలకు పిండ తర్పణాలు చేసేందుకు రావడంతో ఒకంత రష్ కూడా కొనసాగింది. ఈ యొక్క ఈ రోజు మహాలయ అమావాస్య విశిష్టత ఏంటో వాళ్ళు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
కపిలతీర్థంలో మహాలయపక్ష అమావాస్య పితృదిన శుభదిన కాలం నందు చక్కగా వాళ్ళ పితృదేవతలకి పిండ ప్రధానాలు, తర్పణాది దానాలు కార్యక్రమాలు జరుగుతున్నది. తిరుపతిలో ఉండే పుర ప్రజలందరూ పన్నెండు వేల మంది దాకా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నారు. దేవాలయంలో ఈ పుణ్యస్థానమైన కపిలేశ్వర కపిల కపిలేశ్వర స్థానం అన్నది ఒక పుణ్యస్థానము. ఉత్తర కాశీలాగా దక్షిణ కాశీ కూడా ఇలాంటి కపిల తీర్థంలో ఈ పుణ్యక్షేత్రంలో జరిగే కార్యక్రమాలన్నిటికీ వారి వారి తల్లిదండ్రులకి పితృదేవతలకి చక్కగా ప్రతి ఒక్క భక్తుడు వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులకి ప్రీతిగా పిండ ప్రదానాలు తర్పణాది కార్యక్రమాలు చేసుకుంటూ బ్రాహ్మణులు కూడా సంతోషపడుతున్నారు. ఈ విధమైన కార్యక్రమాలు ప్రతి సంవత్సరం జరుగుతున్నది. అదేవిధంగా శ్రీ కపిలేశ్వర పురోహిత సేవా సంఘం అనేది మేము పెట్టి ఉన్నాము. కపిలేశ్వర బ్రాహ్మణ తర్పణ పురోహిత సేవా సంఘం అని పేరు మార్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసి చక్కగా ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. తిరుపతి బ్రాహ్మణులు మూడు వందల యాభై మంది వరకు ఈ పుణ్యకార్యంలో పాల్గొని వాళ్ళ యొక్క సేవలను చేస్తున్నారు.
ఈ రోజు ఇంత జనం ఎక్కువ వచ్చేసింది, తొక్కిసలాట జరిగింది అనేసి అని చెప్తున్నారండి.
అవన్నీ ఏమి లేవు, అవన్నీ ఏమి లేవు అంతవరకు. కాకపోతే వాళ్ళు నిలబడి చాలాసేపు సమయం తీసుకొని చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. వాళ్లకు వచ్చిన వాళ్ళు వెంటనే వెంటనే చేయాలంటే కుదరదు. పిండ ప్రధానాల కార్యక్రమాలు పదిహేను నిమిషాలకు ఒక పిండ ప్రదానం చేయగలుగుతాము. తర్పణం అన్నది ఒక ఐదు నిమిషాలైనా చేయాలి. సంకల్పం లేకుండా చేయలేము కదా. కాబట్టి అందరూ ఆ సంకల్పం చేసి చేయాలి. ఇక్కడ ఏమి ఎవరు కూడా అధిక రుసుములు వసూలు చేయటం లేదు. అదేవిధంగా ఇక్కడ అధికారులు కానీ, టీటీడీ అధికారులు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, సెక్యూరిటీ డిపార్ట్మెంట్ కానీ అందరూ కూడా, అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా మాకు అన్ని విధాలా సహకరిస్తూ దీనికి అన్నిటికీ కారకులైన మాకు అధినేత సంస్కార్ ఫౌండేషన్ అధినేత సంస్కార్ రాజేష్ గారు మా యొక్క గౌరవ సలహాదారులు, అదేవిధంగా మా ప్రెసిడెంట్ అయిన అనిల్ కుమార్ గారు మరియు ఈ
చాలు.